హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విషయంలో తెలంగాణ ప్రభుత్వానికి బిగ్ షాక్ తగిలింది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 9తో పాటు స్థానిక ఎన్నికల నోటిఫికేషన్పై హైకోర్టు స్టే విధించింది. బీసీ రిజర్వేషన్లపై సుదీర్ఘ వాదనలు విన్న న్యాయస్థానం స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్పై మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. పిటిషనర్లకు 2 వారాల సమయం ఇచ్చింది. ప్రభుత్వానికి 4 వారాల సమయం ఇచ్చింది. ఈ 4 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. బీసీ రిజర్వేషన్లపై తదుపరి విచారణ 6 వారాలకు వాయిదా వేసింది. హైకోర్టు స్టే నిర్ణయంతో రాష్ట్రంలో 6 వారాల పాటు స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ నిలిచిపోనుంది. ఆ తర్వాత న్యాయస్థానం తీసుకోబోయే నిర్ణయంపైనే స్థానిక సంస్థల ఎన్నికల భవితవ్యం తేలనుంది. దీంతో సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలకు ఇప్పుడు బ్రేక్ పడింది. నిజానికి 2 రోజుల పాటు వాదనలు చెప్తున్నారు. బీసీ రిజర్వేషన్ల అంశంపై తెలంగాణ హైకోర్టులో 2 రోజుల పాటు వాదనలు జరిగాయి. ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి తమ వాదనలు వినిపించారు. బీసీ కులగణనకు అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేసిందని, స్వాతంత్ర్యం తర్వాత సమగ్ర కులగణన సర్వే తెలంగాణలోనే జరిగిందన్నారు. ఇంటింటికి వెళ్లి సర్వే చేశారని, ఎవ్వరూ అభ్యంతరం వ్యక్తం చేయలేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. స్థానిక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత న్యాయస్థానాలు జోక్యం ఉండబోదంటూ వాదించారు. అయితే ఈ అంశాన్ని సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసినట్టు న్యాయస్థానం దృష్టికి అయితే తీసుకువెళ్లారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా హైకోర్టు అయితే కనుక స్టే విధించడంతో రానున్న కొద్ది రోజుల పాటు, సుమారు 6 వారాల పాటు ఈ లోకల్కి సంబంధించి స్థానిక ఎన్నికలు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకి అయితే బ్రేక్ పడింది. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.